Hi friends, AP court ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ కూడా నమస్తేనండి. మనకైతే నిన్నటితో అనగా జూన్ 24తో ఈ యొక్క అప్లికేషన్ గడువు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ యొక్క కోర్టు ఉద్యోగ జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించి కంప్లీట్గా మనకు నిన్నటితో అయితే దరఖాస్తు ముగింపు అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి చూసినట్లయితే నెక్స్ట్ వచ్చే అప్డేట్ ఏంటంటే మనకు ఈ యొక్క పరీక్షా తేదీలకు సంబంధించి అప్డేట్ వచ్చే అవకాశం ఉందండి. ఏ సమయంలోనైనా రావచ్చండి. ఓకేనా? ఏ సమయంలోనైనా రావచ్చు. మహా అంటే ఓన్లీ 35 నుండి 40 డేస్ మాత్రమే ఎగ్జామ్కి ఉంది. అంటే మనకు ఈ యొక్క జూలై ఎండింగ్న ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. లేదా ఓకేనా, ఆగస్టులో మనకు ఫస్ట్ వీక్లో ఈ యొక్క ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేసే అవకాశం మనకు మెరుగ్గా ఉందండి. ఓకేనా? కాబట్టి ఎవరైతే ఈ యొక్క కోర్టు ఉద్యోగాలకు అప్లై చేసి ఉన్నారో సిన్సియర్గా కానీ సీరియస్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క 35-40 డేస్ గట్టిగా ప్రిపేర్ అవ్వండి మిత్రులారా. ఓకేనా? ఎక్కడా కూడా తగ్గించొద్దు అనమాట ప్రిపరేషన్లో. కాబట్టి ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. కరెక్ట్గా 35 నుండి 40 రోజుల్లో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క 35 రోజులు కానీ 40 రోజులు కానీ మనం గట్టిగా ప్రిపేర్ అయితే ఈ యొక్క ఉద్యోగం సొంతం చేసుకోవచ్చు. Okay, thank you, thank you so much friends. ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మనకు అతి త్వరలో మనకు రావడం జరుగుతుంది ఈ యొక్క డేట్స్ కూడా. Okay, thank you.